ఊరంతా నీళ్లు,
కార్మికుల కంట్లో కన్నీరు.
ఊరంతా నీళ్లు,
కార్మిక కంట్లో కన్నీరు. ఎమ్మిగనూరు మునిసిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు.
మునిసిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ పిలుపు మేరకు ఎమ్మిగనూరు మునిసిపల్ ఇంజనీరింగ్ కార్మికులు 56 రోజులుగా సమ్మె చేయడం జరుగుతుంది. ఈరోజు 56 రోజుకు చేరుకుంది. అయితే మా యొక్క డిమాండ్స్ సమాన పనికి సమాన వేతనం అని చెప్పి మన హైకోర్టే ఇంతకు ముందే చెప్పింది. అదేవిధంగా మన మునిసిపల్ ఇంజనీరింగ్ కార్మికులు పనిచేస్తున్నటువంటి విధుల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులు టెక్నికల్కి 29,200, నాన్ టెక్నికల్కి 24,500 ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా సంక్షేమ పథకాలు అన్నీ అమలు చేయాలని చెప్పి, రిటైర్మెంట్ వయో పరిమితిని దాన్ని పెంచాలని చెప్పి, అదేవిధంగా మనకు గవర్నమెంట్ స్కీమ్స్, తర్వాత చనిపోయిన కుటుంబంలో ఒక వ్యక్తికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగము, అదేవిధంగా పూర్తిగా అంగవైకల్యం జరిగినటువంటి కార్మికునికి 5 లక్షల ఎక్స్గ్రేషియా, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మేము ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. అయితే ప్రభుత్వం ఇప్పటికీ స్పందించట్లేదు. మొన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు మంత్రులతో భేటీ పెట్టారు. వాళ్ళు ఈ 2-3 రోజుల్లో చర్చలు పిలుస్తామని చెప్పి చెప్పారు. ఆ యొక్క చర్చల్లో మా యొక్క సమస్యలను తీరుస్తారని చెప్పి ఆశిస్తున్నాము. ఇప్పటికైనా చర్చలకు పిలిచి మమ్మల్ని న్యాయమైన కోరికలను తీరుస్తారని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. లేకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా తీవ్రతం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎమ్మిగనూరు మున్సిపాలిటీ, నా పేరు విజయ్ కుమార్, ఇంజనీరింగ్ సెక్షన్.